సౌభాగ్యహీనమైపోయిందంట. ఆ సందర్భంలో అగ్నిదేవుడు పతివ్రత శిరోమణియగు దాక్షాయణీదేవి శరీరమును దహించుటకు భయపడి కాలిన శరీరాన్ని తన నోటి నుంచి కక్కివేసి భయపడి పరుగులు తీసినాడు. శివుడు దాక్షాయణి యొక్క శరీరాన్ని తన భుజాన వేసుకొని గగన మార్గమున దాక్షాయణి మృత కళేబరమును భుజాన వేసుకొని ప్రళయ గర్జన చేయుచు తిరుగుతున్నాడట శివుడు. 14 లోకములలోని ప్రాణులు భయభ్రాంతులైరి. దేవతల ప్రార్థనలు ఆలకించిన విష్ణుమూర్తి దాక్షాయణి మాత శరీరమును తన సుదర్శన చక్రంతో 18 ఖండములుగా చేసి భూమిపై పడవేసెను. అష్టాదశ పుణ్యక్షేత్రములుగా విరాజిల్లుచున్నవి ఆ ప్రదేశములే. శంకరుడు సతీవియోగముతో చిత్తభ్రాంతుడై తిరుగుతూ హిమాలయమునకు చేరి ధ్యాన నిమగ్నుడై కాలం గడపసాగినాడు. ఆది అష్టాదశ శక్తిపీఠములను మనం ఒకసారి ప్రార్థన చేద్దాం. వాటి గురించి వాసవి మాత ఏం చెప్పిందో మనం అందరం కూడా శ్రద్ధగా ఆలకిస్తాం. అందరికీ తెలుసు కదమ్మా అష్టాదశ శక్తిపీఠాలంటే తెలుసునేమ్మా? సరే. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణం అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురి మహాలక్ష్మీ మాహుల్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతికా ఓడ్యానే గిరిజాదేవి మాణిక్యాం దక్షవాటికా కామరూపే హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ శక్తి పీఠాని యోగినామతి దుర్లభం. వీటిని అష్టాదశ పట్టణాలు, అది అష్టాదశ పుణ్యక్షేత్రాలు అంటారు. వాసవీదేవి చెప్పిన మాటలు విన్నాము. అష్టాదశ పట్టణాల గురించి మన వాసవి మాత ఏం చెప్పింది? అష్టాదశ శక్తి పీఠములు మహామహిమాన్వితములు. సాధకుడు అనేక తీర్థములను సేవింపజాలనప్పుడు మహాపవిత్రమైన పెనుగొండ క్షేత్రమును ఆశ్రయించిన చాలును. 18 పుణ్యక్షేత్రాలు పోయి రావడానికి వీలు కాకపోతే సాధకుడు మహాపవిత్రమైన పెనుగొండ క్షేత్రమును ఆశ్రయించిన చాలును. ఈ పెనుగొండ క్షేత్రములో సమస్త పుణ్యక్షేత్రముల మహత్యము ఇమిడి ఉన్నది. నన్ను దర్శించి సేవించి కీర్తించిన వారిని నేను రక్షించెదను. అది అమ్మవారు చెప్పిన మాటలు. మరి వాసవి మాతను మనందరం కూడా కీర్తిద్దాం. శ్రీవాసవీయని పలుకవే మనసా, కోటి జన్మముల పుణ్య ఫలము ఇది శ్రీవాసవీయని పలుకవే మనసా. ఆ శ్రీకరి శుభకరి వాసవి మా, చిన్మయ రూపిణి వాసవి మా, రాజరాజేశ్వరి వాసవి మా, రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి వాసవి మా, రాజీవలోచని వాసవి మా, జననీ వాసవి జననీ మా, జననీ వాసవి జననీ మా, రాజీవలోచని వాసవి మా, అమృత భాషిణి వాసవి మా, ఆది పరాశక్తి వాసవి మా, జననీ వాసవి జననీ మా, జననీ వాసవి జననీ మా, ఆది పరాశక్తి వాసవి మా. శాంత స్వరూపిణి వాసవి మా. శాంభవి శంకరి వాసవి మా. జననీ వాసవి జననీ మా. జననీ వాసవి జననీ మా. శాంభవి శంకరి వాసవి మా. జై వాసవి. ఆశీర్వదించిన సోదరులిరువురు, అన్నదమ్ములిరువురు పుత్రకామేష్టి యాగాన్ని మహా భక్తిపూర్వకంగా బాగా వైభవంగా జరిపినారు. అన్నదానములతో, గోదానములతో, స్వర్ణదానములతో, వచ్చిన వారందరికీ విందు భోజనములతో అందరినీ కూడా సంతృప్తిపరిచి ఆ యొక్క యాగాన్ని ఎంతో భక్తిపూర్వకంగా చేసినారు. ఇక పూర్ణాహుతి కార్యక్రమము రాబోతుంది కడపటి రోజుల్లో. అన్నగారైన శంభు శ్రేష్ఠి నైమిశారణ్యం వెళ్ళి 612 మంది ఋషీశ్వరులను ఆ యొక్క పూర్ణాహుతి కార్యక్రమానికి ఆహ్వానించినాడు. 612 మంది వచ్చి ఆసీనులైనారు. ఇక తమ్ముడైన సోమకాంతుడు 102 మంది పుణ్య మహాత్ములైన మహాతపశక్తి సంపన్నులైన ఋషీశ్వరులను ఆహ్వానించినాడు. వారు కూడా వచ్చి ఆసీనులైనారు. మొత్తం 714 మంది ఋషీశ్వరులందరూ ఆసీనులైనారు. ఒక పక్క ప్రజలు, ఒక పక్క బంధువులు, తండోపతండాలుగా కార్యక్రమానికి అందరూ హాజరైనారు. ఇక పూర్ణాహుతి కార్యక్రమము ముందుకు వస్తూ ఉంది. సూర్య భగవానుని కుమారుడైన ప్రాభాతుడు అనేటువంటి మహర్షి ఆ యొక్క యజ్ఞవాటిక చెంతకు వెళ్ళి మంత్రోచ్చారణ గావించి తన యొక్క తపఃఫలాన్ని ఆ యొక్క యజ్ఞవాటికలో ధారపోసి ఒక శిశువును జన్మింపజేసినాడు. ఆ శిశువును తీసుకొని చెవిలో మంత్రోపదేశం చేసి, ఈ బిడ్డ ఈనాటి నుంచి ప్రాభాతస గోత్రము, ఋషి ప్రాభాతసుడు అని ఆ బిడ్డను ఆశీర్వదించి వాళ్ళకు అందించినాడు. వచ్చిన 612 మంది కూడా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళడము, తపస్సు ధారపోయడము, పిల్లవాళ్ళను సృష్టించడము, ఆ పిల్లవాడి మంత్రోపదేశం చేయడము, ఆ ఋషి పేరునే గోత్రంగా ఆ పిల్లవాడి చెవులో చెప్పడము, వాళ్ళకు అందించడము. అన్నగారికి 612 మందిని, తమ్ముడైనటువంటి సోమకాంతునికి 102 మంది మహర్షీశ్వరులు, 102 మంది బిడ్డలను, 714 మంది మగ శిశువులను ఆ యొక్క యజ్ఞవాటిక చెంత తమ తపస్సును ధారపోసి అందరినీ సృష్టించినారు. వారికి అందించి, లోక కళ్యాణార్థమై ఈ శిశువులను మేము సృష్టించినాము మా తపస్సును ధారపోసి. వీరు ఈనాటి నుంచి అన్నదమ్ములు కాదు, బంధువులు మాత్రమే. ఒక తల్లి గర్భమును జన్మిస్తే అన్నదమ్ములు, కానీ ఋషులంతా వాళ్ళ తపశ్శక్తితో జన్మింపజేసినారు కాబట్టి ఈనాటి నుంచి వీరు అన్నదమ్ములు కాదు, బంధువులు మాత్రమే అని ఆశీర్వదించి వాడు నైమిశారణ్యం వెళ్ళిపోయినారు. ఈ బిడ్డలందరూ కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ పెరుగుతున్నారు. వాళ్ళు పెరిగేటువంటి సందర్భంలో దిన దినం కూడా పెరుగుతున్న పిల్లలకి మహాతపశక్తి సంపన్నులైన ఋషీశ్వరుల తపస్సుతో జన్మించినటువంటి బిడ్డలు కాబట్టి తీవ్ర వైరాగ్య భావము, తీవ్ర వైరాగ్య భావము, ప్రాపంచిక విషయాల పట్ల వాళ్ళకి ఆసక్తి లేదు. తీవ్ర వైరాగ్య భావంతో వాళ్ళు చలిస్తూ అపరార్కమునిని అందరూ వెళ్ళి అపరార్కమునిని దర్శించుకున్నారు. స్వామి, తపశ్శక్తితో జన్మించిన మేమందరం కూడా ఈ పాప భూయిష్టమైనటువంటి ఈ యొక్క మానవులతో సంచరించలేము, మాకు మోక్షం ప్రసాదించేటువంటి భాగ్యాన్ని కలిగించండి అని చెప్పని అపరార్కముని వేడుకుంటే ఆయన కొన్ని సూచనలు చెప్పి శివుని గురించి తపస్సు చేయమన్నాడు. మహానిష్టతో బహుకాలము కఠినమైన నియమనిష్టలతో శివుని గురించి తపస్సు చేసినారు. శివుని గురించి తపస్సు చేసేటువంటి వాళ్ళు శివుడు కొంతకాలానికి ప్రత్యక్షమైనాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. బిడ్డలందరూ కూడా శివుని దర్శన భాగ్యంతో పులకాంకితులై, నీ దర్శనమే మాకు నిజమైన సౌఖ్యము, అదే మాకు 10,000 ఆది పురుష, నీ పద సేవయే నిత్యము మాకిడు కోటి సంపదలను కొల్లగాను. నీ దివ్య భాషణే నేర్పును ఓర్పును పదిలమై మాకిచ్చు పరమహంస, నీ చూపులిలలోన నిర్మలత్వం ఇచ్చి పరితాపముల పారద్రోలు. వలదు శంకరా, వలదు శంకరా, మాకేమి వలదు వలదు, ఇంతకంటెను భాగ్యము ఎక్కడుండు, ధన్యమైతిమి శివ నీదు దర్శనాన.
ఎల్లవేళల మాకిదే ఇవ్వుమయ్యా, మాకు మోక్షం ప్రసాదించమని వేడుకున్నారు. ఓ ఆర్యవైశ్య ఋషులారా, పరబ్రహ్మ లిఖితమైనటువంటి మానవగతులను తప్పింప ఎవరికి అధికారం లేదు. మోక్షము ప్రసాదించు సమయము ఇంకనూ రాలేదు. కావున కైలాసవాసులై శివ సాన్నిధ్యంలో కాలం గడుపుటకు అనుమతినిస్తున్నామని ఆశీర్వదించినారు. ఈ 714 కోటి అందరూ కూడా శివ విమానములలో బయలుదేరి కైలాసవాసులై కైలాస శివుని సాన్నిధ్యంలో కాలము గడుపుతూ ఉన్నారు. జన్మించడము, కైలాసానికి వెళ్ళిపోవడము వాళ్ళ కథము అందరితో అక్కడ ఉంది. మరి మామూలుగా నాలుగు వర్ణాలను బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి సృష్టిలో కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం మన వైశ్యులందరూ ఉన్నారు. ఆ సందర్భంలో దక్షయజ్ఞం జరిగింది. ఈ కథకు దక్షయజ్ఞానికి కొంత సంబంధం ఉంది కాబట్టి మనం అన్ని విషయాలు వింటే తప్ప పూర్తిగా కథ మీద ఒక అవగాహన రాదు. పరమశివుడు నిరాకరించినా కూడా దాక్షాయణి తన పుట్టినింటికి వెళ్ళవలనని దాక్షాయణి తండ్రి చేయుచున్న దక్షయజ్ఞమునకు వెళ్ళినది. దక్షయజ్ఞమునకు వెళ్ళినది. తల్లిదండ్రులు దాక్షాయణిని నిరాకరించుటయే కాక శివుని గూర్చి హేళనగా మాట్లాడి అవమానపరిచినాడు. పుట్టినింట అవమానింపబడిన సతీదేవి రోషపూరితయ్యి తన దేహము నుండి యోగాగ్నిని సృష్టించుకొని దగ్ధమైపోయినది. పరమశివుడు ప్రళయకాల రుద్రుడై తన జటాదూరము నుండి వీరభద్రుని సృష్టించి దక్షయజ్ఞమును చల్లాచెదురు గావించి భస్మము గావించినాడు. శివశక్తి స్వరూపిణి అయిన సతీదేవి లేకపోవడం వలన సమస్త చరాచరము విశ్వమంతా కూడా సౌభాగ్య. శ్రీ లక్ష్మీ రమణ నారాయణ, శ్రీ లక్ష్మీ రమణ నారాయణ, క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీరా వైకుంఠవాస నారాయణ, వైకుంఠవాస వైదేహి మోహన నారాయణ, నరహరి రూపా నారాయణ, నారాయణ హరి నారాయణ, హరి నారాయణ నారాయణ హరి నారాయణ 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 హరి నారాయణ. జై వాసవి. శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యముతో ఓ ఆర్తత్రాణ పారాయణ గరుడవాహన, అపరాధము చేయని మమ్మలను భూలోకానికి వెళ్ళవలనని దుర్వాస మహాముని శాపమిచ్చెను. శాప విమోచనము చేయమని ప్రార్థించినారు. ఓ భక్తులారా, ఇంతకు పూర్వము దుర్వాస మహాముని నాకు కూడా శాపమిచ్చినాడు. ఆ ప్రకారమై నేను దశావతారము ధరించి ఎన్నో వేల మంది రాక్షసులను సంహరించి మానవాళులందరూ సంతోషంగా ఉండడానికి కారణమైంది. దీనికి అందరికీ కారణము దుర్వాస మహాముని శాపమే కదా. దుర్వాస మహాముని శాపము వృధా కాదు.
కుడి పక్క ఓనీలు వేసుకున్నారుగా అందరూ, అంటే రాంగ్గానే కనిపిస్తాయి.
మరి వరములు శాపములు రెండును లోక కళ్యాణార్థమై జరుగును. భూలోకానికి వెళ్ళండి, భూలోక కళ్యాణం జరపండి అని ఆశీర్వదించి శాంతపరిచినాడు. అందరూ చక్కగా పలకండి. అమ్మవారి పద్యాలు కూడా చాలా ఆనందంగా ఉంటాయమ్మా. శ్రీ జగదీశ్వరి చిద్రూప సుందరి పాడెదని గాథ భక్తి మీరా, శివకామిని మణి చిన్మయ శోభిని వాసవి అనుపేర వాసిగాంచి వైశ్యకులాచార వైభవములు పెంచు పుణ్యాల రాశివై పుట్టినావు. భోగ జీవన సిరులు త్యాగముగా వించి కన్యకామణి వౌచు గడిపినావు. భక్తి భావనా సుగతులన్ పరిలపరచి వణిజ ధర్మములన్నేర్పిన వనిత నీవు. దివ్య పరమార్థమెంచి సాధించినావు. వందనము తల్లి జగదంబ వాసవాంబ. ఆ, ఆ, ఆ. విజయేశ్వరి ఓంకారిణి దేవి కరుణా పూరణిమా, దేవి కరుణా పూరణిమా, విజయేశ్వరి ఓంకారిణిమా, త్రిశక్తి రూపిణి వాసవి మా, త్రిశక్తి రూపిణి త్రిమూర్తి రూపిణి వాసవి మా. ఆది పరాశక్తి వాసవి మా, అంతట నీవే వాసవి మా. జగమంతట నీవే వాసవి మా. భవభయ దుఃఖ నివారిణి మా, భవతారిణి జగత్కారిణి మా, దేవీ దయాంతరంగిణి మా, తాటంక శ్రీచక్రధారిణి మా, త్రిమూర్తి రూపిణి వాసవి మా, త్రిమూర్తి రూపిణి త్రిశక్తి రూపిణి వాసవి మా. ఆది పరాశక్తి వాసవి మా, ఆది అంతట నీవే వాసవి మా. జగమంతట నీవే వాసవి మా. సృష్టి స్థితి లయకారిణి మా, మాయా నాటకధారిణి మా, మహిషాసుర సంహారిణి మా, కల్పకోటి యుగధారిణి మా, త్రిమూర్తి రూపిణి వాసవి మా, త్రిశక్తి రూపిణి మా. ఆది పరాశక్తి వాసవి మా, ఆది పరాశక్తి అంతట నీవే వాసవి మా. జై వాసవి. ఇప్పుడు మనము ఆర్యవైశ్యుల భూలోక ప్రయాణాల గురించి మనం వింటున్నాం. గురు భాస్కరాచార్యుల ఆదేశాలతో నూతన గృహమునందు కామధేనువును మొట్టమొదటిసారిగా ప్రవేశింపజేసి గోమాతను ఎలా